ఈరోజు సూళ్లూరుపేట టౌన్కు రావడానికి కారణం మీ ముందు మూడు అంశాలు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. తర్వాత స్థానిక సమస్యలు. మొదటిది, నిన్న అమరావతి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, అమరావతి భ్రమరావతిగా మారుతా ఉంది. అందరికీ ఆమోదయోగ్యంగా లేదు. ముఖ్యంగా రాయలసీమ ప్రజలకు. ఒంగోలు నుంచి కర్నూలు దాకా ఎవరు సంతోషంగా లేరు. ఇది వాస్తవం. ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి ఈ విషయాలు, అందరి మనోభావాల్ని. నిన్న ఆయన చూపించాడు బొమ్మలు. ఈ బొమ్మలు కూడా 2014లో చూపించాడు, గ్రాఫిక్స్. ఓ అబ్బా, 150 అంతస్తులు, 100 అంతస్తులు, 75 అంతస్తులు, ప్రపంచ స్థాయి అన్నీ చెప్పుకొని వచ్చాడు. మరి తిరుపతికి రావాల్సిన రాజధానిని అమరావతికి తీసుకెళ్ళాడు తిరుపతి వాసి. మరి ఇది కేవలం అమరావతి భ్రమరావతిగా కనిపిస్తా ఉంది రాష్ట్ర ప్రజలందరికీ. ప్రధానమంత్రి గారు పోయిన దఫా వచ్చేటప్పుడు ఒక చెంబు తీసుకొని వచ్చాడు. చెంబులో తీర్థమో నీళ్ళో తెలియదు. ఇంకొక దాంట్లో మట్టి తీసుకొని వచ్చాడు. ఈ దఫా మట్టి నీళ్లు తీసుకురాకుండా విక్స్ ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చాడు. విక్స్ ట్యాబ్లెట్లు, ఆయన ఎంత తెలియగలవాడో చూడు. మరి పవన్ కళ్యాణ్ 3 సార్లు దగ్గితే నిన్న దానికి మందు బిళ్ళలు కూడా తీసుకొని వచ్చాడు. ఆయన పిలిచి పాపం అందరం మనందరం చాక్లెట్ ఇచ్చాడు అనుకున్న, చాక్లెట్ కాదంట, విక్స్ బిళ్ళంట. అయ్యా ఇది వాడని చెప్పి విక్స్ బిళ్ళ తీసుకొని వచ్చి మరి రాష్ట్ర ప్రజలకు కానీ మరి రాజధాని నగరానికి కానీ 10 రూపాయలు ఇచ్చినట్టుగా ఎక్కడా మాట్లాడలేదు. అందరూ ఊహించారు, ప్రత్యేక హోదా ఇస్తాను, అమరావతికి ఈ రాజధాని నగరానికి ఒక 50,000 కోట్ల రూపాయలు ఇస్తాను, దీన్ని బ్రహ్మాండంగా చేస్తామని. ఇది ఏమీ చెప్పలేదు. ఆయన మాట్లాడిందంతా యోగాను గురించి మాట్లాడాడు. యోగా, ప్రపంచ యోగా దినోత్సవాన్ని గురించి మాట్లాడాడు, జీడిపిని గురించి మాట్లాడాడు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను గురించి ఏమాత్రం మాట్లాడలేదు ప్రధానమంత్రి. బీటెక్లు ఎంటెక్లు చదువుకున్న వాళ్ళు ఊళ్ళల్లో అడుక్కొని తింటున్నారు, అమ్మా నాయన పెట్టిన భోజనం తింటున్నారు. నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
చదువుకున్న వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. కూలికి పోలేరు, ఉద్యోగం రాదు. మరి ప్రతి కుటుంబం ఈరోజు అప్పుల్లో ఉంది. 3 రూపాయల వడ్డీకి, 5 రూపాయల వడ్డీకి అప్పులు తీసుకొని కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు. ఇది రాష్ట్ర పరిస్థితి. చాలా చాలా అధ్వానంగా ఉంది రాష్ట్ర పరిస్థితి. మరి మన ప్రాంతంలోనూ పక్కన చుట్టుపక్కల సహజ వనరులు ఉన్నాయి. మరి గూడూరు దగ్గర చిల్లకూరులో సిలికాన్ ఇసుక ఉంది. సిలికాన్ ఇసుక ఎవరు తీసుకుంటున్నారు? తీసుకున్న వాళ్లే తీసుకుంటున్నారు. కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మరి మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, అక్కడ ఉన్నటువంటి సిలికాన్ ఇసుకను ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలో కూడా నిరుద్యోగ యువతకి ఇస్తే ఇంకా సంతోషం. దామాషా ప్రకారంగా ఉండాలే కానీ సహజ వనరులు మీకు ఎవరు చిల్లరిస్తే వాళ్ళకి ఇవ్వడము, లేకుంటే ఎవరు ఎమ్మెల్యేలు ఉంటే ఎంపీలు ఉంటే వాళ్ళు దండుకోవడం కాదు. తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి సిలికాన్ ఇసుకను మరి సరైన దామాషాలో అందరికి ఇవ్వాలని ఒకటి మొదటి డిమాండ్. రెండోది క్వార్ట్జ్ ఉంది సైదాపురంలో, వెంకటగిరి ప్రాంతంలో. దాన్ని కూడా ఆ క్వార్ట్జ్ని ఒకరిద్దరే పంచుకుంటున్నారు. కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు నెలకి, కోట్ల రూపాయలు. ఇది ఒకరిద్దరికి ఇచ్చేదానికి లేదు, సహజ వనరు. దీన్ని ఖచ్చితంగా అందరికీ సమానంగా నిష్పత్తి ప్రకారంగా పంచాలని డిమాండ్ చేస్తున్నాం. మరి సూళ్ళూరుపేటలో కూడా మరి ఇసుక, మరి అక్కడ స్వర్ణముఖిలో ఇసుక, మరి ఇక్కడ కాళంగిలో ఇసుక, ఈ ఇసుకను దోచుకుంటున్నారు కొంతమంది, పేర్లు చెప్పటం లేదు. దాన్ని మేము ఖండిస్తున్నాం. దీన్ని అందరికీ ఇవ్వాలి సమానంగా. గ్రావెల్ కూడా సమానంగా అందరూ పంచుకోవాలి. ఏం ఒక రబ్బ సొత్తు కాదు ఇది, సహజ వనరులు. దీన్ని మేము ఖచ్చితంగా అందరికీ సమానంగా నిష్పత్తి ప్రకారంగా పంచాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. సత్యవేడులో కూడా ఉంది, మరి అక్కడ కూడా సరిగ్గా కూడా అది కూడా పంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడైతే మరి మైన్లు ఉన్నావో ప్రతి మైన్లో తప్పనిసరిగా దామాషా ప్రకారంగా, నిష్పత్తి ప్రకారంగా, ఈ మధ్య క్యాస్ట్ సెన్సస్ అని ఒకటి వచ్చింది, క్యాస్ట్ సెన్సస్ ప్రకారంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మూడో విషయం అభివృద్ధి. మన ప్రాంతంలో అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది. ఆ శ్రీ సిటీ, ఆ శ్రీహరికోట అవి తప్పించి ఏముంది ఇక్కడ కొత్తగా? 8వ తేదీ ముఖ్యమంత్రి రాబోతున్నా అంట, ఏదో ఒక పరిశ్రమ. మేము తెచ్చిన పరిశ్రమలు మీరేంది ప్రారంభించేది? నిన్న ప్రధానమంత్రి నేను తెచ్చినటువంటి రోడ్డు, రేణిగుంట నాయుడుపేట రోడ్డుని నేను తెచ్చానని చెప్పుకొని ఆయన సంకలాగిస్తున్నాడు నిన్న. వాళ్ళు ఏం తెచ్చారు? అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది. దుగరాజపట్టణ ఓడ రేవును కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇచ్చారు. ఎందుకు ఆపారు? అమరావతి ఆపినట్టు దీన్ని ఆపారు. ఎందుకు దాన్ని మళ్ళా తిరిగి ప్రారంభించకూడదు చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా. నువ్వు 8 తేదీ అక్కడికి ఏదో వస్తున్నావు అంట, శ్రీ సిటీకి వచ్చినప్పుడు జవాబు చెప్పాల్సిన బాధ్యత మీద తెలియజేయాలి. రెండవది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ.